అహ్మదాబాద్లో కూలిన ఎయిర్ ఇండియా విమాన ఘటనలో గుజరాత్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మరణించిన సంగతి తెలిసిందే. ఆయనే కాదు, ఎంతో మంది భారత ప్రముఖులు విమాన ప్రమాదాల్లో, హెలికాప్టర్ ప్రమాదాల్లో తమ ప్రాణాలను కోల్పోయారు. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ 1980 జూన్ 23న విమాన ప్రమాదంలోనే మరణించారు. పైలట్ లైసెన్స్ ఉన్న ఆయన ఢిల్లీలోని సఫ్దర్జంగ్ ఎయిర్పోర్ట్ సమీపంలోని ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్లో ఏరోబాటిక్స్ చేస్తున్న క్రమంలో కంట్రోల్ తప్పి విమానం కూలడంతో ఆయన ప్రాణాలు కోల్పోయారు. అంతకు కొన్నేళ్ల ముందు భారత అణు కార్యక్రమ పితామహుడు హోమీ జహంగీర్ బాబా కూడా విమాన ప్రమాదంలోనే మరణించారు. 1966లో ఆయన ప్రయాణిస్తున్న ఎయిర్ ఇండియా 101 విమానం స్విట్జర్లాండ్లోని స్విస్ ఆల్ప్స్ పర్వతాల్లో ఉన్న మోంట్ బ్లాంక్ శిఖరంలో కూలింది. 2001 సెప్టెంబర్ 30న యూపీలోని కాన్పూర్లో జరిగే ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొనేందుకు వెళ్తున్న కాంగ్రెస్ సీనియర్ నేత మాధవరావు సింధియా ఆ రోజు జరిగిన విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. 2002 మార్చి 3న టీడీపీ నేత బాలయోగి ఒక ప్రైవేట్ ప్రోగ్రాంకు హాజరయ్యేందుకు భీమవరం బయలుదేరారు. కృష్ణా జిల్లా కైకలూరు సమీపంలోని ఒక చెరువు వద్ద ఆ హెలికాప్టర్ కూలిపోయింది. దీంతో ఆయన అక్కడే చనిపోయారు. 2004లో అప్పటి మేఘాలయ రాష్ట్ర మంత్రి సైప్రిన్ సంగ్మాతో పాటు మరో 9 మంది హెలికాప్టర్లో అసోంలోని గౌహటి నుంచి మేఘాలయ షిల్లాంగ్కొచ్చే వేళలో షిల్లాంగ్కు 20 కిలోమీటర్ల దూరంలో జరిగిన ప్రమాదంలో మొత్తం ప్రాణాలు కోల్పోయారు. 2005 మార్చిలో అప్పటి హర్యానా మంత్రిగా ఉన్న ప్రముఖ పారిశ్రామికవేత్త ఓం ప్రకాష్ జిందాల్ మరో మంత్రి సురీందర్ సింగ్ తో కలిసి హెలికాప్టర్లో ఢిల్లీ నుంచి చండీగఢ్కు వెళ్లే సమయంలో విమానం కూలిపోవడంతో ఇద్దరూ మరణించారు. 2011 ఏప్రిల్ 30న అప్పటి అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి దోర్జీ ఖండు మరో నలుగురు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిపోవడంతో వారంతా చనిపోయారు. 2021 డిసెంబర్ 8న దేశ తొలి Chief of Defence Staff General Bipin Rawat, ఆయన భార్య, మరో 11 మంది హెలికాప్టర్లో తమిళనాడులోని సలూర్ నుంచి వెల్లింగ్టన్ కు బయలుదేరే క్రమంలో ఆ హెలికాప్టర్ కూలిపోయింది. దాంతో అందులో ఉన్న అందరి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇక 2004 ఏప్రిల్ 17న ప్రముఖ నటి సౌందర్య బెంగళూరు నుంచి తెలంగాణలోని కరీంనగర్కు ఎన్నికల ప్రచారం కోసం బయలుదేరుతుండగా ఆమె ప్రయాణిస్తున్న విమానం కూలిపోయింది. సౌందర్యతో పాటు నలుగురు మరణించారు. అప్పటికి ఆమె వయస్సు 32 ఏళ్లు కాగా ఆ టైంలో తాను గర్భవతి కూడా. 2009 సెప్టెంబర్ 2న జరిగిన హెలికాప్టర్ ప్రమాదం మాత్రం అప్పటి ఆంధ్రప్రదేశ్లోని కోట్లాది మందిని విషాదంలోకి నెట్టేసింది. అప్పటి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రయాణిస్తున్న హెలికాప్టర్ నల్లమల అడవుల్లో కూలిపోవడంతో ఆయన స్వర్గస్థులయ్యారు.